నాన్న గురించి గొప్పగా ఉండే గజల్ ఉంది కదా ఒకటి, ఆ గజల్ పాడడానికే ప్రయత్నం చేస్తాను. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. ఈ రోజుల్లో తల్లిదండ్రులను మర్చిపోతున్నారు, తల్లిదండ్రులను మర్చిపోతున్నారు. అమ్మా, మీ అందరికి నమస్కారం అమ్మా, మీకు కూడా శుభాకాంక్షలు. తల్లిదండ్రులను మర్చిపోతున్నారు. మనం గొప్ప గొప్ప చదువు చదువుకొని వచ్చిన కోడళ్ళు, తుదకు బిడ్డలు కూడా మర్చిపోతున్నారు. తల్లిదండ్రులు మర్చి ఓల్డ్ ఏజ్లో చాలా నా ఫీలింగ్స్ ఉన్నాయి. నాకు కూడా మా నాన్న మా అమ్మ ఉన్నారు, నాకు ఆ ఫీలింగ్స్ ఉన్నాయి. కాబట్టి ఈ గజల్ నిజంగా విని మనం ఈ ఏజ్లో ఇంత కష్టపడుతున్నారు కాబట్టి ఓల్డ్ ఏజ్లో వాళ్ళను చిన్నపిల్లలాగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి నాన్న ఏం చేసిండు అనే దాని గురించి నేను నాన్న గురించి వాడనీకి పోతున్నాను.
చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, ఈ చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. నాకేమో నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. నాన్న నాకు చొక్కా తొడగడమే తెలిసింది గాని, నాన్న నాకు చొక్కా తొడగడమే తెలిసింది గాని, కనిపించని కవచమొకటి కడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. ముద్దులాడి నన్ను పైకి ఎగరేయుట తెలుసుగాని,
నాన్న ముద్దులాడుకుంటూ పైకి ఎగిరేస్తూ ముద్దులాడుతున్నాడు.
ముద్దులాడి నన్ను పైకి ఎగరేయుట తెలుసుగాని, తనకన్నా ఎత్తున నిలబెడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. నాకేమో నాకేమో అమ్మ విలువ ఎంతన్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు.
చేయి పట్టి నాన్న నన్ను నడిపించుట తెలుసుగాని, నాన్న చేయి పట్టి నడిపిస్తుంటాడు. అప్పుడు అనుకున్నట చేయి పట్టి నడిపిస్తున్నాడు అంట. చేయి పట్టి నాన్న నన్ను నడిపించుట తెలుసుగాని, నా యాత్రకు శ్రీకారము చుడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. ఏమి తండ్రి రెంటాల, ఏమి తండ్రి రెంటాల కన్నీళ్లను కూడా దాచి, ఏమి తండ్రి రెంటాల కన్నీళ్లను కూడా దాచి, నాకై చెమటగా ఖర్చు పెడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. నా జీవం నా సారం, నా జీవం నా సారం, నా జీవం నా సారం చీల్చి చూసుకుంటే గాని నాన్న ఇలా నువ్వై జీవిస్తున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. నాకేమో నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు. మీ సేవ చాలా ఉంది. అది కొడుకులుగా మీరు గ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you once again, congrats.
అల్లుడే sir.
Okay okay sir.
ఓకేనా?
పరిచయమే ఇంతకుముందు వాళ్ళకి పెట్టి లోపల పెట్టి
జనజ్వాల గారు.
బాబు సుధీర్.